ఒక హీరోని ఒక హీరోని యాడ్ చేశారు. మన జొన్నలగడ్డ సిద్ధన్నది గ్లామర్ ని, ఆయన క్రేజ్ ని ఈ మూవీ మన భాస్కర్ అన్న వాడుకుని అంతే, వాడుకుని అంతే. కాకపోతే Jack movie జొన్నలగడ్డ సిద్ధు అన్న ఆయన చేసే ఆయన వే ఆఫ్ లో తీయలే, ఆయన సూట్ లో తీయలే. కాకపోతే ఇది ఆల్రెడీ రొటీన్ స్టోరీ. మన చాలా చాలా సినిమాలు చూసినాం మనం ఇట్లాంటివి, చాలా చాలా రొటీన్ స్టోరీ. మహేష్ బాబు తీశారు, పవన్ కళ్యాణ్ గారు తీశారు, చాలా ఉన్నాయి ఇట్లాంటి స్టోరీ. కాకపోతే ఒక్క ఫ్లాప్ అయితే తప్పదనా. ఈసారైనా నెక్స్ట్ అయినా మంచి తీసుకొని దయచేసి ప్రకాష్ రాజ్ గారికి తెలుగు ఇండస్ట్రీ బైకాట్ చేయాలి. ఇంత పవర్ఫుల్ క్యారెక్టర్ ప్రకాష్ రాజ్ గారికి ఇవ్వద్దు. ఎందుకు ఇవ్వద్దు అని మీరు క్వశ్చన్ అడిగితే, ఎందుకు ఇవ్వద్దు అని చెప్తే, తెలుగు ఇండస్ట్రీ అయినా తెలుగు భాష అయినా వాడికి ఇష్టం ఉండదు. వాడు ట్వీట్ చేస్తుంటాడు, తెలుగు భాష మీద ట్వీట్ చేస్తుంటాడు, మనకు చులకన చూస్తాడు వీడు. ఇలాంటి వాళ్ళకు ఇంత మంచి ఇంత పవర్ఫుల్ క్యారెక్టర్ ఎందుకు ఇవ్వాలి మనం, ఎందుకు ఇవ్వాలి? ఇలాంటి ఇప్పుడు మనం అలాంటి క్యారెక్టర్ చేసే వాళ్ళు లేరా మన తెలుగు ఇండస్ట్రీలో? జగపతి బాబు గారు చచ్చిపోయారు అనుకుంటున్నావా? సాయి కుమార్ గారు చచ్చిపోయారు అనుకుంటున్నావా? రాజేంద్ర ప్రసాద్ గారు చచ్చిపోయారు అనుకుంటున్నావా? మంచి లెజెండరీ ఆర్టిస్ట్ ఉన్నారు. మనమంటే గౌరవం లేదు, మనమంటే గౌరవం లేదు. ఈ ప్రకాష్ రాజ్ గాడిదకి మనం ఎందుకు ఆయనకు రెస్పెక్ట్ ఇవ్వాలి బ్రదర్? మనం ఎందుకు ఇంత మంచి క్యారెక్టర్ ఇవ్వాలి ఆ గాడిదకి అని నేను చెప్తున్నా. సినిమా మాత్రం ఓవరాల్ గా యావరేజ్. జొన్నలగడ్డ సిద్ధన్న కోసం చూడాలి. మ్యూజిక్ ఎవడో కానీ అమ్మతోడు కనిపిస్తే కొట్టేస్తా. మ్యూజిక్ డైరెక్టర్ పేరు తెలుసా అని ఎవరన్నా? ఆయన ఎవడో కానీ కనిపిస్తే చంపేస్తా. ఇగో డాన్స్ మాత్రం బాగుంది, జానీ మాస్టర్ నెక్స్ట్ లెవెల్. కాకపోతే జొన్నలగడ్డ సిద్ధన్న డాన్స్ చేయాలంటే చేసినావు, మిగతా మాత్రం ఇక సాంగ్స్ మాత్రం మొత్తం తప్పిందన్న. జై హింద్, జై పిఎస్పీకే.
అండ్ దాని తర్వాత వచ్చేసి హీరోయిన్ యొక్క రొమాన్స్ ఓవర్ చూపులు కానివ్వండి, మన సిద్ధు యొక్క యాక్షన్ కానివ్వండి, ప్రకాష్ రాజ్ ఫ్రస్ట్రేషన్ కానివ్వండి, జానీ మాస్టర్ స్టెప్పులు కానివ్వండి, ఆల్ కలిసి మూవీ తరుణ్ భాస్కర్ హిట్ చేయడం జరిగింది. అండ్ మూవీలో మెసేజ్ ఏంటి అంటే do not waste your time for time, అర్థమైందా? Please create your own path. ఈ విధంగా మెసేజ్ చేయడం జరిగింది. ఈ సినిమా ఇందులో వచ్చేసి రా అని మనవాడు పోయాడా లేకుంటే రా మన దగ్గరకు వచ్చిందా అనేటువంటి కాన్సెప్ట్ లో తీయడం జరిగింది. అండ్ హీరోయిన్ బాగా కత్తిలాగా ఉంది, ఇంకా గుచ్చేసి బేబీ సినిమా కంటే ఈ సినిమాలో ఇంకా బాగా గుచ్చేసింది. అండ్ ఓవరాల్ గా ఇంటర్వెల్ కంటే ముందు ఒక ఫైట్ సీన్ వస్తది. ఆ ఫైట్ సీన్ లో వాడే ఉర్దూ సాంగ్ ఏదైతే ఉందో బా ఖచ్చితంగా ఉర్దూ మాట్లాడే వాళ్ళకి ఖచ్చితంగా ఇది నచ్చుతుంది ఆ సినిమా. అదే దాన్ని ఏమంటారంటే ఘర్కానా ఘాట్ కా గాడిది అని ఆ బేస్ పైన వచ్చింది మీనింగ్. అది నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. అండ్ హీరోయిన్ పేరు వచ్చేసి Afshan. So very good character, very nice character. ఒక ఆడపిల్ల ఏదైనా చేయగలదు అనేటువంటి ధైర్యంతో ఆమె నేపాల్కి వెళ్ళడం జరుగుతుంది. దాని తర్వాత ఏం జరిగింది, ఎందుకు జరిగింది అనేటువంటిది మీరు సినిమాలో చూడొచ్చు. జానీ మాస్టర్ స్టెప్ కూడా బాగున్నాయి. And I'm giving a title to Jonnalagadda Siddhu, hat trick hit star Jonnalagadda Siddhu. And it's a movie, Jack is a serious hit movie. It's not a super hit movie, it's a serious hit movie. ఓకేనా?
సో స్టోరీ బాగలేదని టాక్ మీరేమంటారు?
రెడ్ వచ్చే మొదలాయా అంటా అన్న, ఇందాకనే చెప్తా ఉన్నా, వాళ్ళకి చూడనీక రాలేదేమో, సరైన విధానంలో చూడాలి సినిమా. సినిమా అనేటువంటిది ఎంటర్టైన్మెంట్ పర్పస్ పైన చూడాలా, అంతేగాని ఆ డీజే టిల్లు 2 పైన డీజే టిల్లు పైన కాదు. ఆ క్యారెక్టర్ వేరు, ఈ క్యారెక్టర్ వేరు, బట్ హీరో ఒకటే, స్క్రిప్ట్ వేరు. You have to find that one. And even though 24 సార్లు ఫెయిల్ కావచ్చు, 25 సార్లు హిట్ కావచ్చు, 25 సార్లు చూడండి సినిమా, అప్పుడు హిట్ అయిపోతుందేమో మాట విషయం చెప్తున్నా. సో ఆ కాన్సెప్ట్ అని చెప్తున్నా అనమాట. ఓకేనా? Any question?
Bhaskar గారి నుంచి కొత్త స్టోరీ రాలేదని ఒక థాట్ ఉంది.
ఏదైనా సరే కొత్తది ఇస్తే మన వాళ్ళకి శాత కాదు. మన దగ్గర ఫ్యాన్ బేస్ లేదబ్బా, అర్థమైందా? ఏమైతే కావాలో ప్రస్తుతం ఏమైతే కావాలో తరుణ్ భాస్కర్ అదే ఇచ్చారు, అంతకంటే మించి ఓవర్ ఏమి ఇలా ఓవర్గా ఇస్తే మన వాళ్ళకి తలకెక్కదు, అర్థమైందా? బూమ్ బూమ్ బంధు తలకెక్కుతుందేమో కానీ కొత్త కాన్సెప్ట్ ఇస్తే ప్రేక్షకులకు తలకెక్కదు. అందుకని ఏదైతే ఇవ్వాలో అదే ఇచ్చాడు. పొద్దున్న లేస్తే ఇడ్లీ దోశ తింటాం, రాత్రి అయితే దాంతోనే ముగిస్తున్నాం టిఫిన్ సెంటర్, అదే ఇచ్చాడు ఆయన తరుణ్ భాస్కర్ గారు. ఓకేనా?
సినిమాలో కిసులు ఉన్నాయా?
అన్నా
సినిమాలో కిసులు ఉన్నాయా?
నాట్ అడుగుతారా అవన్నీ? ఎంజాయ్ చేయాలా bro? What is this bro? Public చూస్తున్నారు బ్రో. సో మంచి కిస్సింగ్ ఉంది, మంచి కిస్సింగ్ ఉంది. ఎండింగ్ లో కూడా ఒక కిస్సింగ్ పెట్టింటే ఇంకా బ్లాక్ బాస్టర్ అయిపోయింది మూవీ. సీరియస్ హిట్ కాదు, సూపర్ హిట్ అయిపోయింది సినిమా. అదే అడుగుతున్నారా?
ట్రైలర్లో చూపిస్తారు కదా కిస్లో.
ట్రైలర్ ఓహో 2 సార్లు చూసావా? సో నేను ట్రైలర్ లో కిస్ లేదు కానీ పెద్ద స్క్రీన్ పైన కిస్ చూశాను. అంటే సందర్భానికి తగ్గట్టు ఇచ్చారే కానీ కావాలనేది ఏది ఇవ్వలేదు. సో ఒక కిస్ కోసం ఒక సాంగ్ చేశారు, మొత్తం నైట్ కష్టపడ్డాడు పాపం.
వచ్చేసాడు, ఆల్రెడీ వచ్చేసాడు. రా కంటెంట్ తీశారు. Cinema is super duper hit. ఈ ఏప్రిల్ నెలలో 2025లో ఒక మంచి సినిమా, ఒక దేశం గురించి ఇప్పటివరకు ఈ సంవత్సరంలో అయితే ఈ సినిమా రాలేదు సార్, ఈ టైప్ రాలేదు. ఇప్పుడు ఈ టైప్ సినిమా వచ్చి 2025లో వచ్చింది, చాలా బాగుంది. బొమ్మరిల్లు భాస్కర్ గారు కూడా ఒక ప్లాపుల్లోంచి ఒక హిట్ టాక్ కొట్టాడు. ఇంకా బొమ్మరిల్లు మర్చిపోండి, ఇంకా Jack భాస్కర్. నా తరపు రేటింగ్ 3 ఇస్తున్నాను. అవి ప్రకాశ్ రాజ్ గారు బొమ్మరిల్లులో ఎలా ఉన్నాడో ఇందులో అంతకంటే యంగగా కనిపించాడు.
ఓకే, ఇప్పుడు రాధిక పర్ఫార్మెన్స్ ప్రతి దాంట్లో చూస్తారు కదా, ఇందులో రాధిక పర్ఫార్మెన్స్ ఏమైనా ఉందా?
ఉందా అంటే మరి కావాల్సింది ఏంటి? యూత్ కావాల్సింది ఏంటి?
అదే అంటారా?
మరి యూత్ కావాల్సింది ఏంటి? అదే కదా. అయ్యే కిస్సింగ్ కిస్సింగ్ అయ్యే కిస్సింగ్ ఇస్తుంది. కిస్సింగ్ ఒక కిస్సింగ్ ఇవ్వటానికి, ఒక ముద్దు పెట్టడానికి హీరోని నానా తిప్పలు పెడితే కొంచెం ఇక్కడ అంటది, ఇక్కడ కాదు మళ్ళీ చార్మినార్ దగ్గరికి వెళ్తారు. అలాగే ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటారు. హైదరాబాద్ తిరిగారు ఒక ముద్దు కోసం. తీరా లాస్ట్ కి ఇచ్చింది అనుకోండి కిస్.
అంటే ఇందులో కూడా మోసం చేస్తుందా రాధిక?
ఇందులో కూడా మోసం చేద్దామని మోసం చేస్తాను కదండి, అమ్మాయి అవుద్ది.
బేబీ సినిమాలోకి ఇప్పటికి ఏం తేడా ఉంది వైష్ణవిలో?
ఆ వైష్ణవ్ ఇంకా తేడా ఏం కనిపించలేదు, అదే కిస్సింగ్ అదే రొమాన్స్, మరి అది కావాలి కదా.
సినిమాలో మైనస్ ఏంటన్నా?
లేదు లేదు, మైనస్ ఏం కనిపించలేదండి. మైనస్ అంటే సాంగ్స్ సార్, మెయిన్ సాంగ్స్ బాగున్నాయి, వింటానికి బాగుంది, చూడటానికి బాగుంది. కానీ పాడమని ఒక్కరిని పాడమని చెప్పండి వచ్చి కొంచెం ప్లీజ్.
ఓకే ఓకే అన్న, అంటే మీరు కూడా ఒక సిద్ధు జొన్నలగడ్డలా ఉన్నారు, అంటే ఏంటి అతను లుక్ చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చారు?
అది కొంచెం కామెడీ బాగుంది.
లేదు లేదు సార్, ఆ ఉన్న అబద్ధం ఎందుకు? ఇందులో ఆయన చూసి ఇన్స్పైర్ అవ్వలేదు, నాకు నేనే ఇన్స్పైర్ సార్.
ఓకే,
నాకు నేను ఇన్స్పైర్ అంటే మేము కూడా యాక్టర్ కాబట్టి మా దగ్గర మాకు ఉంటది కాబట్టి నాకు నేను ఇన్స్పైర్ అయితే ఆయన అందం ఆయనది. అండ్ ఇందులో అయితే సిద్ధు గారు అయితే ఈ గెటప్లో అయితే కనిపించలేదు. నేనైతే అనుకోలేదు చెప్పాలంటే సినిమా నేను మామూలుగా వచ్చాను నేను చూద్దామని, కానీ నాకైతే సిద్ధు జొన్నలగడ్డ అనుకోలేదు ఇందులో. ఎందుకంటే ఇందులో ఒక పోలీస్ కంటెంట్ కదా, ఆ కటింగ్ మనిషి కూడా డీజే తిరిగంటే ఇందులో కొంచెం తగ్గాడు, ఫేస్ తగ్గిన వల్లనే ఏంటబ్బా ఈ యాసలు చూస్తుంటే ఏదో హీరోలా ఉందనుకుంటే తీరా చూస్తే తర్వాత నేను ఇందులో కొట్టా Jack హీరో ఎవరు అని యూట్యూబ్ లో, ఓ ఏమో సిద్ధువా ఓకే అంటే మనకు అనిపిస్తుంది కదా, ముందు అనుకోలేదు.
ఓవరాల్ గా అన్న అంటే ఇప్పుడు నార్మల్ గా ఎప్పుడు గోల్డ్ వేసుకుని తిరుగుతుంటారు అన్న, ఇది రియల్ గోల్డా లేకపోతే ఏంటన్నా?
రెండు ఉంటుంది సార్, అంటే రియల్ గోల్డ్ కూడా ఉంటది. రియల్ గోల్డ్ మేము ప్రోగ్రామ్స్ కి, క్యాష్ ప్రోగ్రామ్ కి, మొత్తం సుమా గారి ప్రోగ్రాము, చాలా ప్రోగ్రామ్, ఈటీవీ, మా టీవీ, జిజిలుగా అన్నింటికి వెళ్ళాం అనమాట. అన్నింటిలో కూడా నేను గోల్డ్ రెడ్డి, నా పేరు గోల్డ్ రెడ్డి అంటారు. మరి ఒక్కోళ్ళు ఒక్కోటి కదా, ఇప్పుడు డీజే తీసుకుంటే ఆ రొమాన్స్ హీరో అంటారు, అలాగే ఇక్కడ గోల్డ్ ఇక్కడ మరి ఆ గోల్డ్ అనేవాడు ఎవరు లేరు. మరి ఇబ్బంది ఏం లేదు సార్, ఆల్రెడీ మాకు ఇద్దరు ఉన్నారు వెనకాల.
మరి ఏదైనా ఇబ్బంది ఏమన్నా?